నిజంగా ఈ ఐడియా బాగుంది, కానీ ఇది వర్కౌట్ అవుతుంది అంటే ఆ దిశగా ఆయా నాయకులు ముందుకు వస్తారు అని నేను అనుకోవట్లే. ఎన్నికల వేళ పబ్లిక్ డిబేట్ నిర్వహించే ట్రెండ్ అమెరికా, బ్రిటన్ లాంటి దేశాల్లో ఉంటుంది. ఆ దిశగా మన దేశంలో కూడా త్వరలో ముందడుగు పడే అవకాశాలు ఉన్నట్లుగా ఈ వార్త ద్వారా తెలుస్తోంది. అమెరికాలో పోటీ చేసే అభ్యర్థులు ఒకరినొకరు కూడా పబ్లిక్ డిబేట్లో పాల్గొంటారు. లైవ్లీగా ఉంటుంది. ఏదన్నా సరే కౌంటర్ కానీ ఎన్కౌంటర్ కానీ సూపర్గా ఉంటుంది. అది ప్రజలకు కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జనాల్లోకి వెళ్ళి ఈ సభలు, సమావేశాలు, ర్యాలీలు వీటి వలన లేనిపోని తలనొప్పి. ఒకటే ఒకటి లైవ్ కార్యక్రమం, ప్రపంచమంతా చూస్తుంది, దేశమంతా చూస్తుంది. ఒక టైం చెప్తారు. అభ్యర్థులు ఒకరి ఎదురుగా ఒకరు నిలబడి నిష్పక్షపాతంగా వేసిన ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. ఈ టాస్క్ బాగుంది కదా, ఇంతవరకు భారత్లో ఇలా ఎప్పుడూ లేదు. అయితే ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి మదన్ బి లోకూర్, ఢిల్లీ హైకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి AP Shah, senior journalist N Ram వీరందరూ కలిసి ప్రధాని మోదీ, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీలకు ఓ లేఖ రాశారంట. వారిద్దరూ అంగీకరిస్తే ఒక తటస్థ వేదికను ఏర్పాటు చేసి పబ్లిక్ డిబేట్ నిర్వహించేందుకు సిద్ధము అని వారు వెల్లడించారు. తప్పకుండా తాము నిర్వహించే పబ్లిక్ డిబేట్కు హాజరై మన దేశ ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయాలని కోరారు. ఒకవేళ వారు నేరుగా హాజరు కాని పరిస్థితి ఉంటే ఎవరైనా ప్రతినిధుల్ని కూడా చర్చా వేదికకు పంపొచ్చని సూచించారు. అయితే ఈ సూచన అంత శ్రేయస్కరం కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చాలా వరకు టీవీ ఛానల్స్ చేస్తూనే ఉన్న పని అది. మోదీ వర్సెస్ రాహుల్ గాంధీ ఉంటేనే అసలు మజా వస్తుంది, ఎవరేంటి అనేది తెలిసిపోద్ది, ఎవరి సత్తా ఏంటి అనేది. బీజేపీ కాంగ్రెస్ నేతలు పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నారు, ఒకరినొకరు సవాళ్లు విసురుకుంటున్నారు. ప్రజలు వాటిని విని సరిపెట్టుకోవాల్సి వస్తోంది. ఈ ఆరోపణలు సవాళ్లపై అధికార బీజేపీ తరపున ప్రధాని మోదీ, విపక్ష కాంగ్రెస్ తరపున రాహుల్ గాంధీ ప్రజల ఎదుట హేతుబద్ధమైన వాదన వినిపిస్తే బాగుంటుంది. అందుకోసమే మేము పబ్లిక్ డిబేట్ నిర్వహించేందుకు ముందుకొచ్చాం అని ఈ నిర్వాహకులు పేర్కొంటున్నారు. ఎన్నికల ప్రసంగాల్లో రాజ్యాంగం, రిజర్వేషన్లు, ఆర్టికల్ 370, సంపద పంపిణీ వంటి అంశాలను నేతలు ప్రస్తావిస్తున్నారు. ఈ తరుణంలో వాటిపై బహిరంగ చర్చ జరగాల్సిన అవసరం ఉంది అని లేఖలో ప్రస్తావించారు. ఎన్నికల వేళ ప్రస్తావనకు వస్తున్నటువంటి కీలక సున్నితమైన అంశాలపై ప్రజలకు అవగాహన పెంచేందుకు ఈ పబ్లిక్ డిబేట్ ఉపయోగపడుతుంది. కాబట్టి వీరు ముందుకు రావాలని వారు అభ్యర్థిస్తూ ఉన్నారు. కానీ అది జరగదు. ఒకవేళ జరిగినా రాహుల్ గాంధీ రారు. రాహుల్ గాంధీ బదులు ఇంకెవరో వస్తారు. ఇక్కడ మోదీ రావడానికి సిద్ధం కావచ్చేమో, కానీ రాహుల్ గాంధీ రారు. ఎందుకంటే అంతా కూడా స్క్రిప్టెడే కదా. ఏది చదవాలి, ఎంతవరకు చదవాలి, ఎంత చెప్పాలి, ఇదంతా కూడా పైనుంచి ఎవరో ఆడిస్తున్నటువంటి ఆటలానే కనిపిస్తోంది. ఒక విషయం పైన సమగ్రంగా చర్చించి ఉపన్యసించేంత శక్తి సామర్థ్యాలు రాహుల్ గాంధీకి ఉండవు. ఒకవేళ ఇలాంటి పబ్లిక్ డిబేట్ జరిగితే పక్కాగా అది కాంగ్రెస్ను చిత్తు చిత్తు చేసేటటువంటి అంశంగానే మారుతుంది. కాబట్టి ఆ సాహసం చేయరు, వీళ్ళ కోరిక నెరవేరదు.